Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ రాగి పిండితో ఇడ్లీలండి, హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు మినపప్పు వేసుకోవాలి. వేసుకొని రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఇలా కడిగి నీళ్ళు వేసుకొని మూడు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత ఇడ్లీ రవ్వ కడిగి నానబెట్టుకోవాలి. అరగంట ముందు నానబెట్టుకోవాలండి ఇడ్లీ రవ్వని. మిక్సీకి పట్టుకుని అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఇలా పప్పు నానిన తర్వాత నీళ్ళు తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మెత్తగా రుబ్బుకోవాలండి పిండిని. ఇలా రుబ్బుకున్న పిండిని గిన్నెలోకి తీసుకోవాలి. కడిగి పెట్టుకున్న రవ్వను ఇలా నీళ్ళు లేకుండా పిండిలో వేసుకోవాలండి. గట్టిగా పిండేసుకొని ఇలా రవ్వ వేసుకున్న తర్వాత ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇందులో కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి పిండిని. ఇలా ఓవర్ నైట్ తర్వాత పిండి చూడండి ఇలా పులుస్తుంది. ఇది ఒకసారి మెల్లగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇడ్లీల ప్లేట్లో పెట్టుకోవాలి పిండిని. ఇడ్లీ ప్లేట్కి నూనె వేసుకొని ఇలా ఇడ్లీలు పెట్టుకోవాలి. ఇడ్లీ కుక్కర్లో నీళ్ళు ముందుగానే మరిగించుకోవాలి. ఇప్పుడు అందులో పెట్టేసుకోవాలి. పెట్టుకున్న ఇడ్లీలు ఇలా పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత తీసుకోవాలండి. వెంటనే మూత ఓపెన్ చేయొద్దు, ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేయాలి.
బ్రేక్ఫాస్ట్ రెసిపీ రాగి పిండి ఇడ్లీలు రెడీ అయిపోయినవండి. ఇలా చేసుకున్నారంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.